ఇందుకూరుపేట మండలంలోని ముదివర్తిపాలెం గ్రామంలో రన్నింగ్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను గుర్తు తెలియని దుండగులు వచ్చి ఏబీ స్విచ్ ఆపుకుని ట్రాన్స్ఫార్మర్ లోపల ఉన్న ఆయిల్ మరియు కోర్ వైర్ను అపహరించుకుని వెళ్లినట్లు స్థానిక రైతులు చెబుతున్నారు. ఏబీ స్విచ్ లేని ట్రాన్స్ఫార్మర్లను కూడా చాకచక్యంగా ఊడదీసి దానిలో ఉన్న ఆయిల్ను వైరును అపహరించుకుని వెళ్ళినట్లు చెబుతున్నారు. ఇలా చాకచక్యంగా చేశారంటే ట్రాన్స్ఫార్మర్ గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తులే ఇలా చేయగలరని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రైతులు నార్లు పోసుకునే సమయంలో ఇలా జరగటం దురదృష్టకరమని అన్నారు. ఇందుకూరుపేట మండలంలోని ముదివర్తిపాలెం గ్రామంలో రన్నింగ్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను గుర్తు తెలియని దుండగులు వచ్చి ఏబీ స్విచ్ ఆపుకుని ట్రాన్స్ఫార్మర్ లోపల ఉన్న ఆయిల్ మరియు కోర్ వైర్ని అపహరించుకుని వెళ్లినట్లు స్థానిక రైతులు చెబుతున్నారు. ఏబీ స్విచ్ లేని ట్రాన్స్ఫార్మర్లను కూడా చాకచక్యంగా ఊడదీసి దానిలో ఉన్న ఆయిల్ను కోరును అపహరించుకుని వెళ్ళినట్లు చెబుతున్నారు. ఇలా చాకచక్యంగా చేశారంటే ట్రాన్స్ఫార్మర్ గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తులే ఇలా చేయగలరని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రైతులు నార్లు పోసుకునే సమయంలో ఇలా జరగడం దురదృష్టకరమని అన్నారు. ఆ దుండగులను పోలీస్ శాఖ త్వరగా పట్టుకుని శిక్షించాలన్నారు. మరియు ఇలాంటివి జరగకుండా పోలీస్ శాఖ కఠిన చర్యలు చేయాలన్నారు. శాఖ అధికారులు రైతులను గమనించి ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ట్రాన్స్ఫార్మర్ రాత్రి పది గంటలకు పదకొండు గంటలప్పుడు చూసాము, ఉండింది. ఇది రెండు గంటలప్పుడు వచ్చి చూసేటప్పటికి కింద పడిపోయింది. మాటలు లేకపోతే మాటలు ఆడలేదు. అది నారులు పోసుకో ఉన్నాం మేము, మాకు భలే ఇబ్బందికరంగా ఉంది. ఎస్ఐ గారు మీరు ఎట్లా మాకు చేయండి, అది మాకు అరిగా జరిగింది. ఇది మూడు ట్రాన్స్ఫారాలు ఇప్పుడు చేశారు. ఎస్ఐ గారు మాకు తొందరగా చేయండి.